దేశంలో లౌకికవాదం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ ముందు చూపుతో పనిచేస్తుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ముస్లింలతో పాటు అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పోరాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని ఎంబీ గార్డెన్ లో శుక్రవారం మిలాదున్నబీ సందర్భంగా మర్కజీ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. సుమారు నూట అరవై మంది యువకులు రక్తదానం చేశారు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు బ్లడ్ డోనర్స్ కు సర్టిఫికేట్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ హిందువులు, ముస్లింలు సోదర భావంతో కలిసి ఉండే ప్రాంతం పెద్దపల్లి అని అన్నారు. ముస్లింలు మహమ్మద్ ప్రవక్తను దైవంతో సమానంగా భావిస్తారని అన్నారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం శుక్రవారం రావడం చాలా గొప్ప విషయమని అన్నారు. ముస్లింలతో పాటు అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి, సంక్షేమానికి ఎలాంటి లోటు లేకుండా చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. దేశంలో లౌకికవాదం, ప్రజాస్వామ్యం కాపాడాలనే దూరదృష్టితో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు.
ప్రవక్త మహమ్మద్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి మైనార్టీ సోదరులు మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా మేము ఇక్కడ ఒకటే భావిస్తూ ఉంటాం. అంటే ఒక గొప్పతనం ఏంటంటే పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ పెద్దపల్లి పట్టణంలో కానీ హిందూ ముస్లింలు అంటే ఒక సోదర భావంతో కలిసి ఉండేటువంటి ప్రాంతం. దానికి ఉదాహరణే ఈరోజు ఇక్కడ శివ అంటే మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని మరి గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మరి శివ ఇది రక్తదానంలో పాల్గొని అంటే మొదటి వ్యక్తి పోయినసారి నూట పంతొమ్మిది మంది రక్తదానం చేస్తే ఆ నూట పంతొమ్మిది మందిలో ఫస్ట్ వ్యక్తి శివ. మళ్ళీ ఇవాళ కూడా నూట యాభై రెండు మంది రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఈరోజు కూడా మళ్ళీ శివనే ఫస్ట్ వ్యక్తి ఇది రక్తదానం చేయడం. అంటే పెద్దపల్లి పట్టణంలో హిందువులు ముస్లింలు కలిసి ఉన్నారనడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. మహమ్మద్ ప్రవర్త ప్రవక్త అంటే ఇవాళ ముస్లింలకు మరి దైవంతో సమానం. ఇవాళ అందులో మళ్ళీ ఈ శుక్రవారం నాడు హిందువులకు ఏదైతే శనివారం సోమవారం కొన్ని వారాలు ఉంటాయి కొన్ని దేవుళ్ళకు, మరి ఏ రకంగానైతే ఉంటుందో ఇవాళ అల్లాకు సంబంధించి మరి ఇవాళ శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా త్రీ టు ఫైవ్ టైమ్స్ నమాజ్ చదివేటోళ్ళు ఉంటారు. మరి అటువంటి రోజున ఇవాళ మహమ్మద్ ప్రవక్త గారి జన్మదిన జన్మదినం రావడం అనేది మరి చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో కూడా మరి పెద్దపల్లి పట్టణంలో పెద్దపల్లి నియోజకవర్గంలో హిందువులు ముస్లింలు ఇదే రకంగా కలిసి ఉంటారు, కలిసి ఉండాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యునిగా ప్రగాఢంగా కోరుకుంటా ఉన్నా, ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకిటు హిందువుల పరంగా కానీ ఇటు ముస్లిం మైనార్టీల పరంగా కానీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా ప్రతి కార్యక్రమాన్ని చేయడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉంది.
సీనియర్ న్యాయవాది సి సత్యనారాయణ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి ఆపరేషన్లు చేస్తున్న సమయంలో రక్తం అవసరం ఉంటుందని, రక్తదానం చేయడం వల్ల వారి ప్రాణాలు కాపాడిన వారమవుతారని అన్నారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించిన మర్కాజీ మిలాద్ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నటువంటి ప్రవక్త ముహమ్మద్ గారి యొక్క పదిహేను వందల జన్మదిన సందర్భంగా మర్కజీ మిలాద్ కమిటీ peddapalli వారు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయం. ఎందుకంటే ఈరోజు రోడ్డు ప్రమాదాలు ముఖ్యంగా చాలా జరిగి అనేక మంది టైం లోపల వాళ్ళ బ్లడ్ అందక చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇలాంటి రక్తదాన శిబిరాల ద్వారా ఎవరికైతే రక్తం అవసరం పడుతుందో ఆపరేషన్ సందర్భంగా కానీ యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ వారికి రక్తదానం చేయడం ఒక గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ కమిటీ వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా కాకుండా ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు చేసినటువంటి ప్రజల్లోకి ఎక్కువగా వెళ్తాయి. దీని ద్వారా మనం ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి ఈరోజు ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నిర్వాహకులను మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు వేరే ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్స్ కూడా స్ఫూర్తిగా తీసుకొని ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేసినట్టుంటే ఎంతో మంది బాధితులకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి వీరిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మర్కజ్ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ముస్లిం peddapalli ముస్లిం సోదరులందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక బ్లడ్ డొనేట్ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నటువంటి సందర్భం, వాస్తవంగా చాలా మంది యాక్సిడెంట్లో చనిపోతున్నటువంటి సందర్భంలో బ్లడ్ అందక చనిపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో మనం చూసాం. ఒక మంచి ప్రోగ్రామ్కి ఇవాళ peddapalli ముస్లిం సోదరులందరూ కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి తప్పకుండా మా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మా అండదండలు ఎప్పుడు కూడా ఈ ముస్లిం సోదరులకు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పట్టణంలోని జమా మసీద్ ఇమాం అజీముద్దీన్ మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని మర్కాజీ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. సుమారు నూట అరవై మంది యువకులు రక్తదానం చేశారని తెలిపారు.
जमी गार्डन में मरकज़ मीलाद कमेटी peddapalli की जानिब से आप हज़रात जानते हैं कि ब्लड का प्रोग्राम रखा गया है।
काफ़ी बेइंतहा खुशी हो रही है कि जितने नौजवान एक सौ पचास से ज़ाहिर ही है, इंशाअल्लाह आज तो जुमा है, इंशाअल्लाह और हमारे साथियाँ दूसरे जितने भी नौजवान हज़रात इंशाअल्लाह खून देने के लिए आएंगे। तो ये मरकज़ी मिलाद कमेटी का मकसद क्या है? अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम की बताई तालीमात को आम करना और शरीयत मोहम्मदिया सल्लल्लाहु अलैहि वसल्लम को मुकम्मल तरीक़े से पैरवी करने का नाम है। ये मिलाद कमेटी की जानिब से ये प्रोग्राम किया जा रहा है और इसके साथ भी और भी जो प्रोग्राम्स होंगे, सोशल वर्क से और दीनी कामें हैं, इसमें भी इंशाअल्लाह मरकज़ी मिलाद कमेटी की जानिब से इंशाअल्लाह प्रोग्राम्स होते रहेंगे। लिहाजा मैं मुबारकबाद देता हूँ तमाम शहरान peddapalli के मरकज़ी मिलाद कमेटी को कि अल्हम्दुलिल्लाह और बेहतर से बेहतर काम करने की तौफीक और रफ़ीक़ अता फ़रमाए। और जितने लोग यहाँ पर इस प्रोग्राम में शिरकत करें हैं, ख़ासकर जो खून दिए हैं, अल्लाह ताला उन्हें सेहत अता फ़रमाए और उनकी उम्र में बरकतें अता फ़रमाए। और जितने और मज़ीद काम सोशल वर्क से हम सबको इत्तेहाद के साथ मिलकर करने की तौफीक और रफ़ीक़ अता फ़रमाए। और मरकज़ी मिलाद कमेटी जानिब से तमाम हज़रात का शुक्रिया अदा करता हूँ, बिलख़ुसूस जनाब।
ఈ కార్యక్రమంలో మర్కజ్ మిలాద్ కమిటీ అధ్యక్షులు రఫీ ఉల్లా ఖాన్, సయ్యద్ సలావుద్దీన్, చీఫ్ అడ్వైజర్ కమిటీ సభ్యులు సయ్యద్ మస్రత్, జాహిద్ హుస్సేన్, ఇమ్రాన్, మిస్బా, తబ్రేజ్, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.